కథ చెప్పేటప్పుడు నేను విన్న మాట ఏంటంటే, కరేపాకు లేదని అలివేలు మంగమ్మను వదిలేశారు. ఆవిడ ఎన్నో పాటలు పట్టడం వాళ్ళు వివరించి చెప్పారు. చెప్పినప్పుడు ఎన్ని చోట్లకి వెళ్ళినా ఈయన చీడ పురుగు అయిపోయి ఆ కరేపాకు నాకేశాడని, కరేపాకు దొరకనివ్వలేదని, కరేపాకు ఉంటేనే కాపురం చేయించుకుంటాను అన్నట. మరి దేవుడు అని చెప్పబడిన వాళ్ళు అలా ఉంటే మరి మనుషులు ఎలా బాధ అనిపించింది. బాధ అనిపించి మళ్ళీ అప్పుడు కూడా మరి లవకుశులు పుట్టాక కూడా మళ్ళీ వచ్చాక కూడా మళ్ళీ అగ్ని ప్రవేశం చేయింతారు. ఎన్నిసార్లు ఆమెను చేస్తారు? అగ్నిలో అగ్నిదేవుడే సాక్ష్యం ఇచ్చినప్పుడు మళ్ళీ ఆమెని ఎవరో ఒక తాగుబోతైన మాటకు పంపించేయకూడదు కదా అని వాళ్ళకి ఆ జ్ఞానం లేదు, వాళ్ళ మనోనేత్రాలు మూయబడి ఉన్నాయి కాబట్టి వాళ్ళు విశ్లేషించలేకపోతున్నారు. అందుకే దేవుడు నా మనోనేత్రాలు వెలిగించారు. నేను ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకున్నాను. ఒకప్పుడు అవసరంతో వచ్చినా కానీ ఇప్పుడు నిజ దేవుని తెలుసుకుని ఆయనే నా ఆత్మకు రక్షకుడని. మనుషులు పాపం చేస్తారు కానీ ఎక్కడా దేవుడు పాపం చేయలేదు కాబట్టి నేను ఆయన వెంబడిస్తున్నాను. మరి యేసుప్రభు వారు ఎక్కడా పాపం చేసినట్టు లేదు కాబట్టి.
elishaeliya అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
3 సార్లు సంపూర్ణ రామాయణాన్ని చదివి ఎందుకు హిందూ గ్రంథాల మీద తప్పుగా ప్రచారం చేస్తున్నారు నేను అమ్మగారిని అడుగుతున్నా.
మీ అందరికీ వందనాలండి. నా పేరు షారా అండి. నేనైతే హిందూ గ్రంథాలు అంటే కార్తీక పురాణము అవి చదివాను. ఇక ఈ వరలక్ష్మి వ్రతం అని, వినాయక చవితి ఇవన్నీ, మరి రామదేవుళ్ళు కథ అని, ఇక ఇవన్నీ కూడా త్రినాథుల కథ అని అవి చదివాను. కార్తీక పురాణం అయితే నిత్యం చదివి వినిపిస్తూ ఉండేదాన్ని. రామాయణం అయితే 3 సార్లు చదివాను నేను. 30 సంవత్సరాలు అవుతుంది నేను చదివి. రామాయణం 3 సార్లు చదివాను. అయితే నేను వాటి గురించి ఏం ప్రకటించట్లా, సాక్ష్యం చెప్దామని యూట్యూబ్ ఛానల్లో నన్ను 20 సంవత్సరాల నుంచి సాక్ష్యం చెప్పమని అడుగుతున్నారు. అడుగుతుంటే అండి పాస్టర్ గారు 20 సంవత్సరాల నుంచి అడుగుతుంటే వద్దు నేను ఇప్పుడు చెప్పను ఇప్పుడు చెప్పను అని అనుకుంటూ సమయం గడిచిపోయింది. మరి ప్రతిదానికి సమయం కలదు అని ప్రభు వాక్యం చెబుతున్నట్లుగా ఆ యొక్క సాక్ష్యం చెప్పడానికి ఇప్పుడు సమయం వచ్చింది. కాబట్టి నేను సాక్ష్యంగా నా అభిప్రాయాన్ని మాత్రం చెప్పాను కానీ ఆ గ్రంథాల గురించి బోధించడం అనేది ఏమీ లేదు. నేను చదివాను అనే మాట చెప్పాను. బోధించుకుంటే బైబిల్ గ్రంథంలోనే చాలా ఉంది.
ఇప్పుడు మీరు సాక్ష్యం చెప్పడానికి మీరు ఎలా మారారో చెప్తే సరిపోద్ది, కానీ మరి వాటి పేరు ఎందుకు ఎత్తాల్సి వచ్చింది?
అయితే నేను ఎక్కడి నుంచి వచ్చాను అనేది తెలియాలి కదా. నేను ఫస్టే ప్రభులో ఉన్నానా, మేము ఫస్ట్ నుంచి మరి పుట్టు క్రైస్తవులమా కాదా అన్నది చూసేవారికి వినేవారికి ఎలా తెలుస్తుంది?
నేను మీకేదో డబ్బు ఇచ్చి మిమ్మల్ని ప్రలోభ పెట్టి మీకు ఆశ చూపించి మీతోటి సాక్ష్యం చెప్పి యథార్థంగా నేను మీకేమైనా డబ్బు ఇవ్వటం కానీ లేదా ఇంకా ఏదైనా వస్తువు రూపంలో ఇస్తానని మీకు ఆశ చూపించడం కానీ ఇలాంటిది ఏమైనా జరిగిందా?
వినుసున్న సహోదరులందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, మేము దేవుని తెలుసుకున్నాక, దేవుని తెలుసుకున్న ఎవరైనా సరే ధనం కోసం ఎవరు యేసుప్రభుని నమ్ముకోరండి. వాళ్ళకున్న సమస్యల వల్ల అవి ఎన్ని చోట్లకి వెళ్ళినా పరిష్కారం లేనప్పుడు, వాళ్ళకున్న చిక్కుల వల్ల, సమస్య వల్ల, ఇబ్బందుల వల్ల వాళ్ళు దేవుని దగ్గరికి వస్తారు తప్ప యేసుప్రభు దగ్గరికి రావాలంటే చాలా కష్టం. అది ఇరుకు మార్గం. అంటే లోకంలో ఉంటే విశాలంగా వెళ్ళిపోవచ్చు, మనం ఏ పొరపాటు చేసినా మనం పలానా చేస్తే పోద్ది మన పాపం అనే అభిప్రాయం అప్పుడు ఉండేది. కాబట్టి మరి అదే ప్రభు దగ్గరికి వస్తే మనం చాలా జాగ్రత్తగా పరిశుద్ధంగా జీవించాలి. మన మాట, మన చూపు, మనం వినటం, మన చేతులు, మన నడతలు అని చెబుతారు. కాబట్టి ప్రభులోకి రావటం అంటే మరి ధనం కోసమో లేకపోతే గొప్ప కోసమో ఎవరు అయితే రారు. ప్రభువే చెప్పారు ఇది ఇరుకు మార్గం అని. విశాల మార్గం పోయేవాళ్ళు అనేకులు ఉంటారు, ఇరుకు మార్గం కనుగొని వారు కొందరే అన్నారు. ఆ కొందరిలో నేను ప్రభువుని కనుక్కున్న నేను కొన్ని సంవత్సరాలుగా ప్రభులో ఆత్మీయంగా ఎదుగుతున్న మేము ధనాలకి లోబడిపోయే వాళ్ళం మాత్రము కాదు. ఎవరో కూడా మాకేమి ధనం ఇచ్చి చెప్పిస్తే మరి అబద్ధం చేతి నేను దేవుని బిడ్డను ఎలా అవుతాను? అబద్ధానికి జనకుడైనా మరి అపవాది బిడ్డలని ప్రభు యోహాను సువార్త 8వ అధ్యాయంలో శాస్త్రులు పరిశీలనే ఖండించి మాట్లాడారు. అలాంటిది మేము అబద్ధాలు చేస్తే ప్రభు బిడ్డలం కాము. కాబట్టి మాకేమీ ధనమిచ్చి ఎవరు కూడా ఈ సాక్ష్యం చెప్పించట్లేదు. ప్రభు ఏ పరిస్థితుల్లో నుంచి మమ్మల్ని నడిపించారో, ఎంత గొప్పగా మమ్మల్ని కాపాడారో తెలుసుకోవడానికి సాక్ష్యం చెప్పాలని చెప్పామంతే.
మీకు అందులో నచ్చంది ఏమిటి, బైబిల్లో నచ్చింది ఏమిటి?
మరి హిందూ గ్రంథాలు చదివాను. చదివినప్పుడు కొన్నేమో చరిత్రలు విన్నాను, కొన్ని చదివాను. చదివినప్పుడైతే అప్పట్లో ఎందుకంటే నూతిలో ఉన్న కప్పకి అదే లోకం అనిపిస్తుంది. నాకు కూడా అలాగే అనిపించింది. చాలా ఎక్కువగా చేసేదాన్ని, కానీ ఎప్పుడు విశ్లేషించలా, అంత వయసు కూడా అప్పటికి నాకు లేదు. అయితే మా పెద్దలు అందరూ కూడా మరి హిందూ సాంప్రదాయకాల్లో ఉన్నారు కాబట్టి అదే వేదంలాగా ప్రభువారి మాట అయితే ఎవరిని చెప్పనిచ్చే వాళ్ళం కాదండి మేము పాస్టర్ గారు. అయితే మేము ఎప్పుడైతే నేను ఈ హిందూ గ్రంథాలు చదివి తర్వాత ప్రభువును ఒక మొక్కుబడి చేసుకుని రావడం వల్ల వచ్చిన తర్వాత అయితే ఎన్నో మేళ్ళు ప్రభు ద్వారా పొందుకున్నాం. పొందుకున్న హిందూ గ్రంథాల్లో ఉన్న మాకు ఆ అభ్యాసం అయిపోవటం వల్ల చిన్నప్పటి నుంచి వాటి మీద ఉన్న మమకారం వల్ల ప్రభు గురించి తెలుసుకోవడానికి మా మనసు ఉండేది కాదు. ఒక మొక్కుబడి చేసుకుని ఏదో నామకార్థంగా వెళ్ళటం రావటం జరిగేది. అలాంటి టైంలో కొన్ని ఇబ్బందులు మేము ఎదుర్కొన్నాం. ప్రభువే అన్నారు, చల్లగాన్నా ఉండండి, ఎచ్చగాన్నా ఉండండి, నులివెచ్చనగా ఉంటే ఉమ్ము వేస్తానన్నారు ప్రభువారు.
మరి ఏలియా ప్రవక్త కూడా అంటారు, ఎన్నాళ్ళు మీరు రెండు తలంపులు కలిగి ఉంటారు. అది లోకస్తులకు చెప్పలేదు ఆ మాట, ఇశ్రాయేలు జనాంగం, దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగానికి చెప్పారు. ఎన్నాళ్ళు మీరు రెండు తలంపులు కలిగి ఉంటారు? యెహోవా దేవుడైతే యెహోవాను ఆశ్రయించండి, బయలు దేవుడైతే బయలును ఆశ్రయించండి అని సవాల్ చేసి మాట్లాడితే ఎవ్వరూ మాట్లాడలేకపోయారు. అలాగే మన పెద్దలు కూడా అంటారు కదా, రెండు పడవల మీద అడిగేస్తే ఆ పడవ అటు పోద్ది, ఈ పడవ ఇటు పోద్ది, ఏదో ఒక మార్గం ఎన్నుకోవాలి అంటారు. అయితే రెండు పడవల మీద పైనలా నాకు సాగుతున్నప్పుడు కొన్ని నష్టాలు కష్టాలు నాకు ఎదురైనాయి. ఎదురైనప్పుడు నేను ఆ కష్టాల్లో ఆ అనుభవాల్లో నేను ఆలోచించాను. అంటే నేను రెండు విధాలుగా నడుస్తున్నాను, అందుకే ఈ కష్టాలు వస్తున్నాయని మాత్రం నేను అనుకోలేదు. కానీ అనుకున్నాను, ప్రభుకి ఇంత ప్రార్థన చేస్తున్నాను, ప్రభువుకు మొక్కుబడి చేసుకున్నాను, నాకు ఇంకా ఇలా కష్టాలు వస్తున్నాయేంటి, నేను ఇప్పుడు ఎటు పోవాలి అనే ఒక ఆలోచన ఒక రోజు వచ్చిందండి పాస్టర్ గారు నాకు. నేను ఏది కరెక్టు, నేను ఎటు పోవాలి, పోయిని ఎలాగా తెచ్చుకోలేను నష్టాలు, కాకపోతే నేను ఇప్పుడు ఎటు పోవాలి, ఏది ముక్తి ఏది నిజం అని ఆలోచించినప్పుడు ఒకరోజు నేను ఆలోచిస్తున్నప్పుడు నేను చదివిన గ్రంథాలన్నింటి గురించి కూడా విశ్లేషించడం ప్రారంభించాను. ఎవరి మాట సత్యం, ఎలా పోతే పాపం పోద్ది, ఎలా పోతే పరమార్థం చేరుకుంటాం అని నేను ఆలోచించినప్పుడు ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకుంటుంటే మరి ఒక అజామీలుడి కథ గురించి గుర్తుకొచ్చింది. నారాయణ అనుకుంటే పాపం పోద్దన్న విషయంలో చూసి, ఇలా అయితే మరి లోకస్తులు ఎవరు పాపం మానక్కర్లేదు కదా, మరి పాపం చేసేసి నారాయణ అనుకుంటే సరిపోద్ది కదా, ఇదేంటి మళ్ళీ కోర్టులు ఎందుకు, పోలీసులు ఎందుకు, నన్ను పట్టుకుంటున్నావు ఎందుకురా, నేను నారాయణ అనుకున్నాను నా పాపం పోయిందని చెప్పుకోవచ్చు కదా అని ఆలోచించుకుంటూ మళ్ళీ అలాగే కార్తీక మాసం గురించి ఆ దీపారాధన చేసుకుంటే ఒక ఇద్దరు మరి వాళ్ళిద్దరూ కూడా వ్యభిచార నిమిత్తమే గుడిలోకి వెళ్తారు. ఆ గుడిలోకి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ ఏం చేస్తారంటే వెలుతురు లేదని ఒక పమ్మిదిలో నూనె ఉంది, ఇంకో పమ్మిదిలో దీపం ఆరిపోవటానికి సిద్ధంగా ఉంది. అలా ఉన్నప్పుడు ఈవిడ ఏం చేస్తుందంటే కొంగు చింపి ఒత్తు చేసి ఆ నూనెన్న పమ్మిదిలో వేస్తే ఆ దీపాన్ని వెలిగిస్తుంది. అందు గురించి అంటే వాళ్ళు చేసిన పాపం పోయిందంట. ఇవన్నీ కూడా ఆలోచించుకుని ఇది ఎందుకు నిజమవుద్ది, ఇలా అయితే ప్రపంచంలో అందరూ పాపం చేయొచ్చు, లా గోబంటా కొట్టి నారాయణ అనుకుంటే సరిపోద్ది, పాపాలన్నీ చేసి దీపారాధన చేసుకుంటే సరిపోద్ది, ఇది ఎంతవరకు నిజం, ఇది నిజం మాత్రం నాకు అనిపించట్లేదు అనుకున్నాను. ఓ శివరాత్రి కథ గురించి ఆలోచించాను. ఆలోచించినప్పుడు ఒక దొంగ దొంగతనానికి వచ్చారంట. అత్త కోళ్ళు అమనాభూతులు తిట్టుకుంటున్నారంట. అమనాభూతులు తిట్టుకుంటూ శివరాత్రి అంతా కూడా రాత్రి అంతా వీళ్ళ తిట్లు పాపం ఒకళ్ళ కక్ష ఒకళ్ళకి తీరలేదంట. తీరక తిట్టుకుంటూ ఉంటుంటే తెల్లారిపోయిందంట. దొంగ ఏమో గోడ కన్నం కట్టి గోడలో కూర్చున్నాడంట. వీళ్ళు దెబ్బలాట ఎప్పుడైపోద్ది, వీళ్ళు ఎప్పుడు పడుకుంటారో కన్మేద్దామని. అయితే ఈ దొంగకి నిద్రలేదంట, అత్త కోళ్ళకి నిద్రలేదంట. ఎప్పుడైతే ఈ విషయం కూడా గుర్తు చేసుకున్నాను. అలా గుర్తు చేసుకున్నప్పుడు నాకు అనిపించింది వాళ్ళకంట ముక్తి వచ్చిందంట. ఆ శివరాత్రి రోజున తెలిసే కానీ తెలియకే కానీ నిద్ర లేకుండా ఉంటే, అంటే ఆ రాత్రి ఒక దొంగోడు నిద్ర లేకుండా ఉంటే అతనికి ముక్తి వచ్చేస్తుందా, ఒక వీళ్ళు అమనాభూతులు తిట్టుకుంటే ముక్తి వస్తుందా, ఇది నిజమేనా, ఎలా వాళ్ళకి భగవంతుడు మాట్లాడి ఇలాంటి రాయించారు అనే ఆలోచన నాకు కలిగింది. అంతేకాదు, నేను పెత్తరపు వెంకన్నబాబుని నేను చాలా బాగా ఆరాధించేదాన్ని. కథ చెప్పేటప్పుడు నేను ఎన్న మాట ఏంటంటే, కరేపాకు లేదని అలివేలు మంగమ్మను వదిలేశారు. ఆవిడ ఎన్నో పాటలు పట్టడం వాళ్ళు వివరించి చెప్పారు. చెప్పినప్పుడు ఎన్ని చోట్లకి వెళ్ళినా ఈయన చీడ పురుగు అయిపోయి ఆ కరేపాకు నాకేశాడని, కరేపాకు దొరకనివ్వలేదని, కరేపాకు ఉంటేనే కాపురం చేయించుకుంటాను అన్నారట. మరి దేవుడు అని చెప్పబడిన వాళ్ళు అలా ఉంటే మరి మనుషులు ఎలా ఉంటారు? మనుషులు అనే వాళ్ళు ఎలా ఉంటారు? అలాగే నేను మరి సీతాదేవి అందరూ నన్ను చూసని వారు, ఆ సీతమ్మ కళ్ళు ఎవరికి వచ్చినాయి, ఆవిడకే వచ్చినాయి అని వారు నన్ను చూసి నేను చాలా నవ్వుకునేదాన్ని. నేను సీతాదేవి గారిలాగానే ఫీల్ అయిపోయేదాన్ని నేను ఆ చదువుతున్నప్పుడు తర్వాత కూడా. అయితే సీతాదేవి లంకకి తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆమెను తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అగ్నిప్రవేశం చేశారు. అంటే రాముల వారికి అనుమానమా? అగ్నిప్రవేశం చేశారు. అగ్నిప్రవేశంలోనూ అగ్నిదేవుడే వచ్చేసి సాక్ష్యం ఇచ్చారు ఈవిడ పవిత్రురాలని. ఇచ్చినప్పుడు తీసుకెళ్ళి మరి అయోధ్యలో కాపురం చేయించుకుని, మరి గర్భవతిగా ఉన్నప్పుడు కేవలం ఒక తాగుబోతువాడు, అంటే ఆ ప్రపంచమంతా ఎవరు కూడా రాముని కానీ ఆ రాజ్యంలో ఎవరు కూడా తప్పు పట్టట్లా, చక్కటి పరిపాలన రాముల వారు చేస్తున్నారు. ఒక తాగుబోతువాడు అన్న మాటలకి భార్యని అడవులకు పంపించినప్పుడు ఆ యొక్క లక్ష్మణుడు అంటాడు, ఏమంటాడు, కంచే నిజముగా చేను మేస్తే కాదని వారెవరు అని పాట పాడినప్పుడు ఏం నిమిషానికి ఏది జరుగుద్దో అని పాట పాడతాం. నాకు చాలా ఆశ్చర్యంగా దాన్ని అన్నీ కూడా విశ్లేషించాను. అవును, కాపాడవలసిన రాజుగా ఉన్న రాజు ఒక పక్క భర్త తనే మరి ఈ అన్యాయానికి పూనుకున్నట్లుగా, అన్నగారు తప్పైనట్లుగా ఆయన ఆ పాట పాడే విషయంలో మాట్లాడిన విషయంలో నాకు చాలా బాధ అనిపించింది. బాధ అనిపించి మళ్ళీ అప్పుడు కూడా మరి లవకుశులు పుట్టాక కూడా మళ్ళీ వచ్చాక కూడా మళ్ళీ అగ్ని ప్రవేశం చేయింతారు. ఎన్నిసార్లు ఆమెను చేయిస్తారు? అగ్నిలో అగ్నిదేవుడే సాక్ష్యం ఇచ్చినప్పుడు మళ్ళీ ఆమెని ఎవరో ఒక తాగుబోతైన మాటకు పంపించేయకూడదు కదా అని నేను ఇలా విశ్లేషించాను. విశ్లేషించినప్పుడు నాకు ఇష్టం కలగల, నాకు ఇష్టం అనిపించలేదు. అప్పుడు తర్వాత ప్రభు గురించి ఆలోచించాను నేను. ప్రభు గురించి ఆలోచించినప్పుడు ఆయన జన్మంలో పాపం లేదు. దేవుడు ఈ లోకానికి మానవుడిగా రావడానికి కేవలం మరియను వాడుకున్నారు. అంటే ఉద్భవించడానికి ఒక ద్వారంగా ఆవిడ వాడబడ్డదే తప్ప ఆవిడ పరిశుద్ధమైన కన్యక, ఆయన పుట్టడానికి కూడా పరిశుద్ధమైన కన్యకను ఏరుకున్నారు. ఆయన చెప్పిన వాగ్దానాలు 700 సంవత్సరాల ముందే వాగ్దానాలు చెప్పించారు ప్రభువారు. నేను పుడతాను, కన్యగర్భమందు ఆయన పుడతారని యెషయా భక్తుడు చెప్పారు. అయితే తనకు ప్రవచనాలు ఉన్నాయి. నేను చదివిన గ్రంథాలు ఎవరికి ప్రవచనాలు లేవు. ఇలా పలానా అవతారం వస్తున్నారు, పలానా వాళ్ళు వస్తున్నారు, ఇవన్నీ ప్రవచనాలు లేవు. అంతేకాదు, వాలి సుగ్రీవుల కథ ఒక విషయం కూడా ఒక రాజుగా ఆ యొక్క తీర్పు తీర్చాలి రాములు వారు. తీర్పు తీర్చడం మానేసి అక్కడ వాలి బలం ఎక్కువని ఏం చేశారైనా అక్కడ చెట్టు చోట దాక్కుని బాణం వేస్తాను వెళ్ళి మీ అన్నయ్య నువ్వు కొట్లాడుకోండి అన్నారు. ఈ యొక్క సుగ్రీవుడు భార్యని వాలి ఎత్తుకుపోతే, అయితే ఇద్దరు కొట్లాడుకుంటుంటే ఇద్దరు ఒకలాగా ఉండటం వల్లనే కొట్టలేకపోయారు. మళ్ళీసారి అంటే ఎదురుగా జయించలేనప్పుడు రాజు అనేవాళ్ళు ఏం చేయాలంటే రాజీ పడిపోవాలి, సమాధాన పడిపోవాలి, కానీ దొంగ దెబ్బ తీయకూడదు కదా. అది కూడా నాకు నచ్చలేదండి. ఆ నచ్చలేకపోవడం వల్ల అన్నీ విశ్లేషించాను. ప్రభు విషయం అయితే ఆయన పుట్టతానని చెప్పి ప్రవచనాలు ఉన్నాయి, ఆయన చనిపోతాడని ప్రార్థనా బంధులో ప్రవచనాలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఎప్పుడైతే బైబిల్ చదివానో ముందు అసలు నేను తెలుసుకున్నది ఏంటంటే, ప్రభు ఈ లోకానికి వచ్చి సుఖాన్ని కోరుకోలేదు, ఒక కోటేశ్వర్ల కుటుంబంలో పుట్టలేదు, మధ్యతరగతి కుటుంబాన్ని కోరుకున్నాడు ఆయన. ఆ మధ్యతరగతి కుటుంబంలో ఉండి ఆయన వడ్రంగి పని చేసుకున్నారు. 12 సంవత్సరాల తర్వాత ఆయన తండ్రి చనిపోతే కుటుంబ బాధ్యత నెరవేర్తించారు ఆయన. సహోదరుల్ని తండ్రిని పోషించుకున్నారు అదే పని చేసి. ఆ ఈదుబడితో సరిపెట్టుకున్నాడు ఆయన. 30 సంవత్సరాలు వచ్చిన తర్వాత కానీ ఆయన సువార్త విషయం బయటకు రాలేదు. చూశాను, ఒక కుటుంబ బాధ్యత ఏంటో మాదిరి చూపించారు. ఒక కొడుకుగా ఎలా ఉండాలో, మరి తన ప్రజలు బాధలు తెలుసుకోవడానికి మరి నరుడుగా వచ్చి ఆ బాధలు శరీరంలో ఉంటే ఆ బాధలు ఎలా ఉంటాయో దేవుడై ఉండి తను తాను తగ్గించుకుని ఆ బాధలు భరించటం, ఆ భరించటమే కాదు మరి ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు మహారోదనతో కన్నీళ్లతో గడిపినట్లుగా వాక్యం చెబుతుంది హెబ్రీ పత్రికలో. నాకు అది చూసినప్పుడు ఆయన నిజమే మహిమనంతా విడిచిపెట్టి వట్టి మనుషుడిగా రిక్తుడిగా ఈ లోకానికి వచ్చారు. ఆయన ఉద్భవించడానికి ఓ స్త్రీ పురుషులు సాకారం తీసుకోలేదు, లోకపాపం రీతిగా ఆయన జన్మించలేదు. అయితే ఆయన వచ్చి 33.5 సంవత్సరాలకు మనిషిగా జీవించాలి. అంటే ఆయన రక్తం చిందించాలి కాబట్టి రక్తమాంసంలో పాలువాడవడానికి వచ్చాడు. ఆయన పాలువాడు అయ్యాడు, మనిషికి పుట్టాడు ఆయన. లేకపోతే ఆయన స్వయంగా ఉద్భవించితే దేవుడు అవుతాడు కదా, స్వయంగా వచ్చేస్తే దేవుడు అవుతాడు కదా. ఆ దేవుళ్ళు అనే వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ కోసం రక్తం కార్చాలి. అయితే ప్రభువారు మానవుడిగా రావడానికి కారణం అదని తెలుసుకున్నాను. ప్రభులో పరిశుద్ధత ఉంది. ఈ లోకంలో ఆయన అడిగింది ఒకటే, నేను పరిశుద్ధుణ్ణి కనుక మీరు పరిశుద్ధులై ఉండండి. అంతకు మించి ఏ వ్యక్తి నుంచి ఏమీ ప్రభు కోరుకుంటలా. అది నాకు నచ్చింది. ఏ నిలువు దోపిడీ అడగట్లేదు, ఏమీ అడగట్లేదు, కేవలం నేను పరిశుద్ధిని, మీరు పరిశుద్ధులై ఉండమన్నారు కాబట్టి ప్రభులో నచ్చింది. ఆయన దేవుడు అని నేను నమ్మాను ముందు. ఆయన దేవుడు కాబట్టి మనం మానవులు, ఆయన సృష్టి కాబట్టి ఆయన ఆరాధించాలి. ఆయన ఇచ్చారా ఇవ్వలేదు అన్నది ప్రాముఖ్యమైనది కాదు. దేవుణ్ణి ఇంటరాగేట్ చేయడానికి మనకు సంబంధం అనేది లేదు. కుమ్మరవాని చేతిలో మట్టి ముద్దకి ఏ రూపం ఇవ్వాలో, మరి కుమ్మరికి ఎంత హక్కు ఉందో, ఏ మనిషిని ఏ రీతిగా నడిపించుకోవాలో, ఎక్కడి నుంచో పెట్టాలో, హెచ్చించాలో తగ్గించాలో ప్రభువు తెలుసు కాబట్టి ఏ విషయంలో ప్రశ్నించకూడదని ప్రభువుని వెంబడించాలని తెలుసుకున్నాను.
యేసు ప్రభులో నచ్చిన విషయం కామక్రోధ మదమాత్సర్యాలు లేవని, ఆయనకు వివాహాలు కానీ ఇట్లాంటివి లేవని, హైందవ గ్రంథాలలో ఇవి ఉన్నాయని, వాటిని వీటిని మీరు పోల్చుకొని మరి దేవుడికే ఇన్ని ఉంటే మరి మానవుడి పరిస్థితి ఏందని ఒక ఆలోచనతో మీరు వచ్చారు.
ఇక్కడ ఒక చిన్న సందేహం కూడా వచ్చింది. దేవుడు అనేవాడు అమరత్వం గలవాడై ఉంటాడు, ఎప్పుడు నివసిస్తాడు, మధ్యలో చచ్చిపోవాల్సిన అవసరం లేదు. ఆయన మానవుల కోసం రక్తం కారుస్తాను, ప్రాణం పెడతానంటాం వల్లనే ఆ రోజు ఆ యెహోవా దేవుడు ఆయన ఈయన ఒకటే.
ముగ్గురు దేవుళ్ళు ఏమీ కాదు. ఆయన కుమారుడు కావాలంటే ఒక ఆడదుంటేనే ఆ స్త్రీతో సాంగత్యం చేస్తే కనాలన్నది లేదు. దేవుడు అన్నవాడు ఉద్భవిస్తాడు, ఎలా అయినా ఉద్భవిస్తాడు. అదే దైవశక్తి, మన మానవులు ఊహించుకున్నట్టుగా ఉండేది కాదు. అది కాకుండా నాకు చిన్న అనుమానం వచ్చింది ఎక్కడంటే, దేవుళ్ళు దేవతలు, దేవుడు అనేవాడు నిత్యత్వం గలవాడు కదా, ఆయనకు భార్య ఉండి పిల్లలు పుడుతూ ఉంటే ఇంకా కుటుంబ నియంత్రణ ఉంటుంది కదా, ఎప్పుడు పుడుతూ ఉంటారు కదా, ఇక మానవులకు చోటు ఎక్కువ ఉంటుంది. ఈ యొక్క అన్ని గోళాల మీద దేవుని బిడ్డలే ఉంటారు కదా, ఇన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి వాళ్ళు చనిపోరు కాబట్టి. అయితే అవన్నీ కట్టుకథలన్నీ నాకు అప్పుడు అనిపించి ఈయన్ని వెంబడించాను.
ఓహో, అంటే వాళ్ళకు పిల్లలు, దేవుళ్ళకు పిల్లలు పుట్టుకుంటారు కదా, వాళ్ళకు సావు ఉండదు, పిల్లలు పుడుతూనే ఉంటారు.
పిల్లలు పిల్లలు మనవలు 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 పుడితే వాళ్ళకి సావు ఉండదు, వాళ్ళకి ఇల్లు పుడతానే ఉంటారు వేల సంవత్సరాల నుంచి
అట్లా మీరు అనుకున్నారు, కానీ అట్లుంది ఆ గ్రంథాలలో?
అనుకున్నాను నేను. అయితే పుడుతున్నారు కదా, పుట్టారు కదా, మరి పుట్టిన వాళ్ళు అందరూ మరి ఎందుకు చనిపోయారు? పుట్టారు, అందరికీ పుట్టారు. మరి ఆంజనేయ స్వామి వారు బ్రహ్మచారి అంటారు, ఆయనకు కూడా పుట్టారని చెబుతూ ఉంటారు. అయితే నేను విన్నాను, అవి చదవలేదు అది మాత్రం.
ఇది దీపం కొంగుతోటి దీపాన్ని ముట్టిస్తే పాపం పోద్ది అన్నారు. ఇంకొకటి నారాయణ అంటే పాపం పోద్ది అన్నారు. ఇప్పుడు ఏ పాపం చేసి వచ్చైనా కొంగుతోటి దీపాన్ని ముట్టియచ్చు, ఏ పాపం చేసి వచ్చైనా నారాయణ అని అంటే పాపం పోతుంది అన్నారు కదా. ఇప్పుడు క్రైస్తవులు కూడా ఏ పాపం చేసి ప్రభువా నీ రక్తంలో నా పాపాలు కడిగి అంటే పాపం పోద్ది అంటే, ఇప్పుడు దీన్ని ఎట్లా చూసినప్పుడు దాన్ని ఎందుకు అట్లా చూడకూడదు?
తెలిసి పాపం చేస్తే పోదండి. తెలిసి తెలిసి హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో ఈ మాట ఉంది, ఆత్మీయంగా ఎదిగి తప్పిపోతే. నేను మారటానికి కారణం నా కుమారుడికి ఒంట్లో బాగోనప్పుడు అందరూలాగా ప్రభు దగ్గరికి వెళ్తే బాగోవద్దనే ఉద్దేశంతో వచ్చాను నేను. వచ్చిన తర్వాత కొన్నాళ్ళ వరకు నాకు వాక్యం కానీ ఏమీ అవగాహన లేదు. వచ్చినా అటు ఇటుగా ఉంటూనే ఉన్నాను. లోక సంబంధమైనవి చేస్తున్నాను, విగ్రహారాధన చేస్తున్నాను. తర్వాత బాప్టిజం తీసుకున్నా కూడా ఇలాగ ప్రత్యేకంగా ఉండాలి అన్నీ నాకేం తెలీదు. మా అబ్బాయిని కూడా మా తమ్ముడు వాళ్ళు మాలేసుకుంటే ద్వారపూడి పంపించిన, ఇప్పుడు ఆ ఫోటోలు అవి కూడా ఉన్నాయి. మా తమ్ముడు వాళ్ళతో మాలేసుకుంటే ఫోటో దిగటం, వాళ్ళు విజయవాడ అంటే ఎవరిది వాళ్ళు చేసుకుంటారు. విజయవాడ వెళ్తుంటే అరటిపళ్ళుగల్లు ముక్కు పొడకలు అన్నీ కొనుక్కు రావటం. మా ఆయన గారు చిన్న తిరుపతి వెళ్దామంటే నేను లోనకి వచ్చి దండం పెట్టుకొని కానీ బాబుకి ఏమో గుండె చేయించారు, పిల్లోని తీసుకుని వెళ్ళటం అంటే ఏది అడ్డుపట్టట్లా. మళ్ళీ మా ఆయన గారు ఒంట్లో బాగోపోతే తద్దులు చేయటం అంటే వచ్చాను కానీ ప్రభు దగ్గరికి, ప్రభు గురించి అప్పుడు ప్రభు నాతో మాట్లాడలేదు. ఒక అంటే ఒక ఆశతో వచ్చాను, బిడ్డకు బాగోవాలి నమ్ముకుందాము అనే ఆశతో నేను దేవుని దగ్గరికి వచ్చాను. బాబుకు బాగోనప్పుడు చేతబడని అంటే బాగు చేయించడానికి పంపించాం. పంపించినప్పుడు అంటే అప్పటికి మాకు చాలా సమస్యలు వచ్చేస్తున్నాయి. అక్కడికే పోవడానికి చాలా సమస్యలు వచ్చేస్తే ఏ సమస్యకి మేము లొంగలేదు. కుటుంబంలో ఎన్ని కష్టాలు వచ్చినా లొంగలేదు. కానీ మరి కడుపును పుట్టిన బిడ్డకు బాగోలేదు అనేటప్పటికీ భయం వేసి ఈ ప్రభు బాగు చేస్తే నేను నమ్మేసుకుంటాను అని చెప్పాము. చేతబడి అనేది ఏం నేర్చుకోలేదు. నేను చేసే వస్త్రధారణ అంటే నాకు మా పెళ్ళికి తీసిన పసుపు ముద్ద చీర ఉంటే నేను ఆ మడి కట్టుకోవటం, లేకపోతే ఈ పసుపు ముద్ద చీర కట్టుకోవటం, మరి రావి చెట్టు చుట్టూ వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, నేను గాయత్రి పూజ చేయటం, ఎక్కువ పూజలు చేయటం వల్ల, నిత్యం చేయటం వల్ల అనుమానం పడి ఉంటారు. అది నాకు చాలా లేటుగా తెలిసింది, చేతబడి చేస్తున్నాం అని. ఈ 10 సంవత్సరాల క్రితం కూడా నేను దేవుళ్ళలోకి వచ్చిన ఒక 20 సంవత్సరాలైనా చెప్పుకుంటూనే ఉన్నారంట చేతబడి చేస్తుంది ఆవిడని. నేను దేవుళ్ళకి రాకపోతే నిజంగా అదృష్టం. ఒక మాట చెప్పాలంటే వాళ్ళే ఈ పట్టుకి నన్ను అవమానించడం, పట్టు కొట్టేసి చంపేయటమో చంపేద్దరు అనమాట. అంతలా పూజలు చేస్తే, అంటే పూజలు ఎక్కువ చేస్తే కూడా అలా మాట్లాడి చేస్తూ ఉంటారు. నేను ఎక్కువ చేయబట్టి ఆ రోజు అలా అపార్థం చేసుకుని ఎవరు మాట్లాడేవారు కాదు. కొంత కారణం దేవుని దగ్గరికి రావడానికి అన్యులే. ఎక్కువ పూజలు చేస్తే కూడా ఈ విధంగా కూడా వస్తారు. మరి గుడిలో ఏదన్నా అయామలు చేసేవాళ్ళు, బాగా చేసేవాళ్ళు ఉంటే మాకెందుకు లేదని కూడా గొడవలకు వస్తారు. ఒకప్పుడు ప్రసాదం పెట్టాలంటే అప్పటికి ఇంకా జనాలకి డబ్బులు తక్కువ ఉండేవి కదా, ప్రసాదాలు ఇంతమందికి పెట్టాలని బాధపడిపోయే సమస్యలు కూడా ఉండేవి. ఇప్పుడైతే పంచి పెడదామని అంటున్నారు కానీ అంతలా చూసేవారు అన్నమాట.
ఇప్పుడు మీరు మంత్రాలు నేర్చుకున్నారు అమ్మగారు?
గాయత్రి మంత్రం మాత్రం నేను మా వాళ్ళకి తెలియకుండా వేరే ఆవిడ దగ్గర ఏ ఆవిడ చేస్తుంటే నేను రాసేసుకుని పఠించేదాన్ని.
అంటే మీకు మంత్రాలు వచ్చా?
మంత్రాలు అంటే పిఠాపురం మంత్రం ఇచ్చారు. నేను ఈ సుప్రభాతం అవన్నీ కంటతే, లింగాష్టకం అంటే అన్నీ కంటతే, మంత్రపుష్పం కూడా కంటత అయిపోయేది. ప్రదక్షిణకో మంత్రం, సూర్య నమస్కారం అవన్నీ కూడా మంత్రాలు, సూర్య మంత్రం కూడా తీసుకున్నాను. ఇవన్నీ కంటతా కింద వచ్చేస్తాయి నాకు.
ఇప్పుడు స్వస్థత ఉందా అని ఒకరు క్వశ్చన్ అడిగారు కదా, దానికి మీరు ఏ సమాధానం చెప్తారు?
స్వస్థత ఉందా? స్వస్థత ఉంటే మేము ఒక క్యాన్సర్ పేషెంట్ని తీసుకొస్తాం, ఒక HIV మనిషిని తీసుకొస్తాం, మీరు బాగు చేయండి మేము మారుతామని అడుగుతున్నారు. అయితే స్వస్థతలు ఉన్నాయి. ఇప్పుడు గాయపరచబడు ద్వితీయోపదేశ కాండం 39వ అధ్యాయంలో 39వ వచనంలో ఉంటుంది, 32వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండం. గాయపరచువాడు నేనే, స్వస్థపరచువాడు నేనే అని ప్రభు చెబుతున్నారు. మరి అలా చెప్పినప్పుడు ఆయన కొందరిని పరీక్షార్థమే శ్రమలకు అప్పచెబుతారు, కొందరిని అయితే వాళ్ళ పొరపాట్ల విషయంలో శ్రమలకు అప్పచెబుతారు. మరి గాయపరచువాడు ఆయన, స్వస్థపరచువాడు ఆయన అంటే మరి సరి చేసుకోకుండా స్వస్థపరచడం అనేది జరగదు. అయితే దేవుడు తన ఉనికిని తెలియజేసుకోవడానికి అనేక ఆత్మల రక్షణార్థమే అన్యుల్లో కానీ క్రైస్తవుల్లో కానీ కొన్ని అద్భుతాలు చేస్తూ ఉంటాడు ఆయన. అలా అని వచ్చిన అందరినీ కూడా స్వస్థపరచడు. దానికి మీ దగ్గర ఏమైనా రుజువు ఉందా అని అడిగితే మాత్రం నా దగ్గర ఉంది. లూకా సువార్తలో కూడా మరి యేసుప్రభు వారు స్వయంగా చెప్పిన మాట, ఏంటి ఆ మాట అంటే, మరి ఎలిషా ప్రవక్త ఇజ్రాయేల్ పాపం చేస్తున్నప్పుడు మరి అక్కడ బయలును ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, అనేక పాపాలు చేస్తున్నారు. ఆ పాపాలు చేసినప్పుడు 3 సంవత్సరాలు 6 మాసాలు వర్షం కురవదని ప్రకటించారు. ఆ సమయంలోనూ మరి ఎలిషా ప్రవక్తను పోషించడానికి, వారి కుటుంబం పోషింపబడ్డానికి ఆయన సారెపతని వేరే గ్రామంలో ఒక విధవరాలకు ఆజ్ఞాపించారు. ఈ మాట ప్రభువారు ఉదాహరించి చెప్పారు. అంటే ఇశ్రాయేల్లో అనేక మంది విధవరాళ్ళు ఉన్నారు, అంటే వాళ్ళందరికీ లేదేంటి ఈ భాగ్యము, ఈవిడికి ఎందుకు వచ్చింది అంటే మరి ఇశ్రాయేల్లో తప్పిపోయారు, తెలిసి తప్పిపోయారు కాబట్టి వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వలేదు. అలాగే మరి నయమాను కుష్ఠరోగం వచ్చినప్పుడు ఆయన సిరియా దేశస్థుడు. సిరియా దేశస్థుడు అయితే ఇశ్రాయేల్లో అనేకులు కుష్ఠరోగులు ఉన్నారంట.
బైబిల్లో ఉన్న విషయాలు కాకుండా స్వస్థత ప్రాక్టికల్గా జరుగుద్దా?
స్వస్థత ఉంది కాబట్టే నేను తెలుసుకున్నాను కాబట్టి, ఆయన అద్భుతాలు చేస్తారని స్వస్థపరుస్తారని తెలుసుకున్నాను కాబట్టే నా కుమారుణ్ణి గురించి మొక్కుబడి చేసుకోవడం, ఆయన దగ్గరికి రావడం, ఆ యొక్క స్వస్థత పొందుకోవడం, మా కుటుంబాల్లో కూడా ఎన్నో అద్భుతాలు చూడడం జరిగింది. బాబుని తీసుకొచ్చాక, పిల్లోని తీసుకొచ్చాక అయితే విశ్వాసంతో వస్తే దేవుడు ఆనాడు ఈనాడు కూడా స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఇప్పుడు
ఆయన నిన్న నేడు నిరంతరం మారని దేవుడు, కాలాలు మారినా మారని దేవుడు, తరాలు మారినా మారని దేవుడు. కాబట్టి ఆయన మరి నీ విశ్వాసం చొప్పున నీకు కలుగునుగాక అన్నారు. మరి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అన్నారు. కాబట్టి విశ్వాసంతో నమ్మకంతో వస్తే కార్యం ఎప్పుడు కూడా దేవుడు చేస్తాడు. శాస్త్రులు పరిసయ్యులు మరి కొంతమందిని తీసుకొచ్చి అద్భుతం చేయమంటే ఆకాశం నుంచి ఒక సూచన చూపించమని అన్నీ అడుగుతారు. మా ముందు నిన్ను నమ్మడానికి ఏ అద్భుత కార్యం చేస్తావని శోధిస్తూ అడుగుతారు. వారి యొక్క హృదయం నెరిగిన దేవుడు హృదయ కాఠిన్యాన్ని బట్టి అక్కడ ఏ అద్భుతాలు చేయలేదు. యోనాను గూర్చిన కార్యమే కానీ ఇంకేది నేను ఇక్కడ చేయనని ప్రభువారు చెప్పారు. నన్ను అపార్థం చేసుకుని తిట్టే వాళ్ళకి నేను కూడా ఇలా అపార్థం చేసుకుని ప్రభువుకు దూరంగా ఉండేదాన్ని కొన్నాళ్ళు. ఆ ప్రభు ఖచ్చితంగా వారందరినీ మారుస్తారని, వాళ్ళు కూడా తెలుసుకుని ఒకనాడు సాక్షులుగా ఉంటారని నేను ప్రార్థనలో పెట్టుకున్నాను. నాకు దేవుడు కళ్ళు ఇచ్చాడు కాబట్టి, జ్ఞానం ఇచ్చారు కాబట్టి చదివిన పుస్తకాలు విశ్లేషిస్తున్నాను. అలా అనేవాళ్ళకి ఆ జ్ఞానం లేదు, వాళ్ళ మనోనేత్రాలు మూయబడి ఉన్నాయి కాబట్టి వాళ్ళు విశ్లేషించలేకపోతున్నారు. అందుకే దేవుడు నా మనోనేత్రాలు వెలిగించారు. నేను ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకున్నాను. ఒకప్పుడు అవసరంతో వచ్చినా కానీ ఇప్పుడు నిజదేవుని తెలుసుకుని ఆయనే నా ఆత్మకు రక్షకుడని తెలుసుకుని నేను ఆయన దగ్గర ఉంటున్నాను.
వాళ్ళు మనుషుల గురించి
మాట్లాడుతున్నారండి. బైబిల్ గ్రంథంలో వాళ్ళు చూపించేది ప్రతి ఒక్కరినే మనుషులు. బైబిల్ గ్రంథానికి ఒక విశేషం ఉంది. అనేక పుస్తకాలు నేను చదివాను. అందులో ఏం చేస్తారంటే వాళ్ళు చెడు రాయరు కానీ మంచి రాస్తారు. బైబిల్ గ్రంథంలో ఏమవుతుందంటే మరి యుగారంభంలో జరిగిన సంగతులు యుగాంతమంది ఉన్న వాళ్ళకి పాఠాలు కలగాలని, వాళ్ళు దృష్టాంతములుగా అట్లా పాఠాలుగా తీసుకోవాలని మనకు ఆ బైబిల్ గ్రంథంలో వారిని ముందు జరిగిన వాళ్ళని ఏం చేస్తారు, ఇదిగో మొదట మంచిగా ఉన్నాడు, ఈ మంచి వల్ల ఇలా జరిగింది, ఇతను బాగుండేది పరిస్థితి, తర్వాత ఈ తప్పు చేశాడు, తన పరిస్థితి ఇలా పతనం అయిపోయింది, ఇప్పుడు నువ్వేంటంటే ఎప్పుడు ఈ తప్పు చేయకుండా నిన్ను కాపాడుకోవాలి అని దృష్టాంతంగా తీసుకోవడానికి అవి పెడతాం జరుగుతుంది. వేరే గ్రంథాల్లో అయితే వాళ్ళు మంచి రాస్తారు కానీ చెడు మాత్రము రాయలు. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతిదీ కూడా మరి అందులో అనేక మంది భక్తులు పడిపోయింది, లేచింది, లేకపోతే మొదట చెడ్డవాడే తర్వాత మంచివాడుగా మారింది, లేకపోతే మంచివాడుగా జీవిస్తూ పొరపాటు చేసింది. మరి స్వార్థం లేదు, పక్షపాతం లేదు కాబట్టి మన దేవుడికి ఏం చేశారంటే వాళ్ళు మంచి రాయించారు, చెడు రాయించారు. ఇది ఎందుకు రాయించారు అంటే మరి యుగాంతముంద మనకి ఏం చేయాలి, బుద్ధి కలగడం. వాళ్ళకి నచ్చినట్లుగా అక్కడ ఈ పాపం ఉంది, ఇక్కడ ఈ పాపం ఉంది అని ఎవరో భక్తులు చేసిన వాటి గురించి మరి విమర్శిస్తున్నారు. కానీ నేనైతే నా దేవుల్లో ఏ పాపం లేదు. ఆయన అన్నారు ఒకటే చాలా, నాలో పాపం ఉందని ఎవరు స్థాపిస్తారు అన్నారు. పాపం లేని దేవుడని, మరణం లేని దేవుడని మనుషులు పాపం చేస్తారు కానీ ఎక్కడా దేవుడు పాపం చేయలేదు కాబట్టే నేను ఆయన వెంబడిస్తున్నాను.
గ్రంథంలో
మరి యేసుప్రభు వారు ఎక్కడా పాపం చేసినట్లు లేదు కాబట్టే ఆయన పరిశుద్ధుడు. ఆయన చెప్పేవన్నీ ఎవరైనా పరిశుద్ధులు కాదు, వాళ్ళు నిజాలు చెప్పరు. మరి నాలో పాపం ఉంటే ఎవరు స్థాపిస్తారు అన్నప్పుడు ప్రభు అన్నారు, నేను సత్యమే చెప్తున్నప్పుడు ఎందుకు నమ్మరు అన్నారు. అదే మాట ఎవరూ చెప్పలేకపోయారు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి, పాపం లేనివాడు కాబట్టి, ఆయన నీతిమంతుడని అందుకే ఆయన్ని నమ్మటం జరిగింది. మరొక విషయం నన్ను అంటున్నారు, మరి నువ్వు బాప్టిజం తీసుకున్నావు, నీ పేరు అయితే మరి వేరే ఉంది, నువ్వైతే బాప్టిజం తీసుకుని ఎలా ఉన్నావు అని అడిగేవాళ్ళు కూడా అడుగుతున్నారు, పేరు మార్చుకోలేదని. అయితే యోహాను సువార్తలో కూడా 3వ అధ్యాయంలో ప్రభువారు దగ్గరికి ఓ నికోదేము వచ్చినప్పుడు ఆయన చెప్పారు, మరి ఆత్మ మూలంగా పుట్టింది ఆత్మయు, శరీరం మూలంగా పుట్టింది శరీరము అన్నారు. అంటే ఇప్పుడు నేను బాప్టిజం పొందిన వెంటనే మా అమ్మా నాన్న కూతురు కాకుండా పోను కదండి, పేరు మార్చుకోవాల్సిన అవసరం ఏంటండి? నేను బాప్టిజం పొందేది ఏంటి? నా ఆత్మ సిద్ధపాటు కోసం, నేను ఈ శరీరంలో ఉండగా సిద్ధపడి జీవించడం కోసం, మరి నూతన సృష్టి కోసం నేను పొందుతున్నాను. మరి నేను బాప్టిజం పొందాక మా అమ్మ నాన్న కూతురు కాకుండా అయిపోతానా? కాకపోతే అర్థం చేసుకోవాలండి, బాప్టిజం పొందేది ఆత్మరక్షణ, ఆత్మ మూలంగా పుట్టింది ఆత్మ.
మరి ఇంతసేపు మనం అనేక విషయాలు విన్నాం. వీటిలో తల్లిగారు చెప్పినట్టుగా దేవుని యొక్క శక్తిని చూసి వాళ్ళ కుమారుడు భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు ఈ దేవుడి దగ్గరికి వెళ్తే నా కుమారుడు బతుకుతాడని ఎన్నో బాగు చేపేటాలకు తీసుకెళ్ళి ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళి ఎన్నో ప్రయత్నాలు చేసి ఎక్కడ బాగుపడకపోతే మరి దేవుని సన్నిధి తీసుకొచ్చినప్పుడు ఆ బాబు బతకడం, అలా తల్లిగారు మారటం, మారినాక దైవ గ్రంథాన్ని పఠించటం, ఆ తర్వాత దేవుని సత్యాన్ని తెలుసుకోవటం, అసలు అపోహలేంటి నిజాలేంటి అనేటి అనేక విషయాలు తెలుసుకోవటం, అప్పుడు ఆత్మీయ నేత్రం తెరవబడి సాక్ష్యం నిలవబడటం, ఈ విధంగా మీ ముందుకు రావడం జరిగింది. అంతేగాని మరి ఒక గ్రంథాన్ని విమర్శించటం కానీ, ఒకరిని దూషించటం కానీ, ఒకరి గురించి చెడ్డగా పలకటం కానీ కాదు. అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నారు. ఏమని అడుగుతున్నారు? దాంట్లో ఉన్నది ఏంటిది, దీంట్లో లేనిది ఏంటిది అడుగుతున్నారు. కాబట్టి మీరు గ్రహిస్తారని ఒక మంచి ఉద్దేశంతో మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇంకా మీరు ఏదైనా క్వశ్చన్లు వేస్తే దాని గురించి మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి అవి కాకోకుండా మరి మీరు కూడా త్వరలోనే మారి మా వల్ల సాక్షులు నిలబడతారని ఆశిస్తూ మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తూ, మరి ప్రభు రాకడ ఇంకా సమయం లేదు కనుక మీరు కూడా మారు మనసు పొందండి.
మరి ఈరోజు కాకపోయినా రేపటికైనా ఆలోచించండి. ఎందుకంటే ఏదైనా త్రోవకి వెళ్ళాలంటే మనకు తెలియకపోతే 10 మందిని అడుగుతాం, ఇది కరెక్టా కాదా అని. గుడ్డిగా అయితే పోం కదా, పోయి అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రాం కదా. కాబట్టి ఒక చిన్న త్రోవ దగ్గర నేను ఆలోచిస్తే మరి పరలోక రాజ్యం అనేది చాలా ఆలోచించాల్సిన విషయం. దాని గురించి ఏది సత్యం, ఏది కరెక్టు, ఏది అబద్ధం. ఊరకనే మనుషులు ఎవ్వరిని మార్చలేరు. ఊరకనే డబ్బు పెట్టి మనుషుల్ని మభ్యపెట్టి మనుషుల్ని బలవంతం చేసి మార్చలేరు. మీరు అంటున్న ప్రతి మాట పడటానికి మేము సిద్ధంగా లేం. ఎన్ని డబ్బులు ఇచ్చిన మనిషి మాట పడ్డండి, మాట పడ్డు. కానీ మీరు అంటున్న మాటలు పడుకుంటా మీరు బెదిరించినప్పుడల్లా నోరు మూసుకొని ఉండి ఏం మాట్లాడకుండా ఉండటం వల్ల శాతకనులు కాదు. కానీ దేవుని ప్రేమ మాలో ఉండి మమ్మల్ని ఈ విధంగా ఓపికతో నడిపిస్తుంది కాబట్టి ఇలా సాగుతుంది, అంతే, అంతకు మించి ఏమీ లేదు. కాకపోతే పడతారు కదా అని చెప్పి మీరు చీటికి మాటికి అట్లా కామెంట్ పెట్టడం కూడా మీకు మంచిది కాదు. ఎందుకనంటే ఆలోచించండి, అసలు వీళ్ళు ఎందుకు మారుతున్నారు, ఏంటిది కారణం ఏంటి, ఆలోచన చేసి మీరు కూడా అర్థం చేసుకుంటారని ప్రభు పేట కోరుకుంటూ మరి ఈ సమయాన్ని ముగిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.